Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Singareni collieries వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికి నమస్తే. వేదిక పైన ఉన్న పెద్దలు, గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అలాగే సిపి రామగుండం శ్రీనివాస్ గారు, అలాగే minimum wage board commission chairman Janak Prasad గారు, అలాగే ఏఐటిసి ప్రెసిడెంట్ సీతారామయ్య గారు, డైరెక్టర్ పాయింట్ ఓపి శ్రీనివాస్ గారు, అలాగే మేయర్ అనిల్ గారు, డిఎఫ్ఓ శివయ్య గారు అండ్ రామగుండం ఆర్జీవన్ రథసారథి లలిత్ గారు, నరసింహులు గారు, రాజ్ కుమార్ గారు, సింగరేణి కార్మికులు, ఉద్యోగులు, పాత్రికేయ మిత్రులు, పోలీస్ సిబ్బంది, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఈరోజు మనము వన మహోత్సవంలో భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఈరోజు ఒక్కరోజు లక్ష మొక్కలు నాటాలని నిర్ణయించాము. ఆ ఈ కార్యక్రమానికి పిలవంగానే మనకు అందరూ ఎమ్మెల్యే గారు, కార్మిక నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిచ్చారు. సో ఆరు జిల్లాల్లో కూడా మనకి అటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెము, భూపాలపల్లి, ఇటు మనకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ అన్ని సింగరేణి ఏరియాలో లక్ష మొక్కలు నాటుతున్నాము. అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకు మనకు అందరికీ తెలిసిందే, మొక్కలు లేనిదే మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైనా అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏమంటే అనో మనకు అనేక రకంగా ఫ్లడ్స్ రావడము అండ్ మానవుల యొక్క జీవితాల్లో అనేక రకమైన మార్పులు రావడము, మంచి వాతావరణం లేకుండా, ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము, ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే ఒక చెట్టు ఒక యాభై ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ వాల్యూ ఐదు కోట్ల రూపాయలతో కోసం ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాంతం ఎంత ఇంపార్టెంటో, చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము, అండ్ వాటి రాల్చే ఆకులు కూడా మనకి ఎరువుగా ఉపయోగపడము, అటు కట్టెల రూపంలో, ఫర్నిచర్ రూపంలో ఈ ప్రకృతిని కాపాడడంలో చెట్టు యొక్క ప్రాధాన్యత చెప్పలేనిది. అది invaluable to the society and globe. Plus మనం నాటే మొక్కలు, ఈరోజు నాటిన మొక్క యొక్క గాలి ఈ ఒక్క ప్రాంతానికి కాకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా దీనికైతే బార్డర్స్ లేవు. జిల్లాకు జిల్లాకు బార్డర్ ఉండొచ్చు, రాష్ట్ర రాష్ట్ర బార్డర్, దేశానికి బార్డర్ ఉండొచ్చు. కానీ ఒక స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసము ప్రతి ఒక్కరూ ఇందాక మనకు సిపి గారు అన్నట్టు మనకు భారతదేశం నూట నలభై ఐదు కోట్ల మందిలో ప్రతి ఏడాది ఒక్కొక్క మొక్క నాటిన ఎంతో ఎంతో మనకు దాదాపుగా భారతదేశం అనుకో ముప్పై ఐదు శాతం కానీ దానికంటే ఎక్కువ అడవులను పెంచగలిగితే మనకు ఆరోగ్యాలు అందరూ బాగు బాగుంటాము. అండ్ తర్వాత వచ్చేసి రామగుండము. రామగుండం ఒకప్పుడు సిటీగా ఉండింది. చాలాసార్లు ఎమ్మెల్యే గారు సింగరేణి భవన్కి వచ్చేస్తారు, ఒక నమ్మకంతో వస్తారు వాళ్ళు, చాలాసార్లు వస్తుంటారు. సిఎండి సాబ్ మా పనులు కావాలి, రోడ్లు కావాలి, ఆ తర్వాత ప్లాంటేషన్ కావాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావాలని కోరుకుంటారు. ఆయనకు ఎంతో తపనతో తాపత్రయం పడుతున్నారు. డెఫినెట్లీ ఈ వేదిక నుంచి చెప్తున్నాము, మన సింగరేణిలో కావాల్సిన ఎక్కడైతే మన కార్మికులు రోడ్ ట్రాన్స్పోర్టేషన్, కోల్ ట్రాన్స్పోర్టేషన్ ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఆ రోడ్లు ఖచ్చితంగా వేయిస్తామని మనం ప్రామిస్ చేస్తాం. దానికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా చేయిస్తాము. ఆ విధంగా రామగుండం మొత్తానికి పబ్లిక్ కూడా, జనరల్ పబ్లిక్ కూడా మనం ఉపయోగపడిన వాళ్ళు అవుతాము. అండ్ వాళ్ళకి ప్లాంటేషన్ మీద కూడా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వాళ్ళకి ఇంపార్టెన్స్ గా భావిస్తారు. ఈ ఏడాది అయితే దాదాపు మనకు ఆర్జీవన్ ఏరియాలోనే ఎన్ని ఎలక్షన్ మూడున్నర లక్షల మొక్కలు నాటాలనుకున్నాము. ఇంకా రామగుండంలో ప్రతి ప్రతి వీధుల్లో కానీ ఎక్కడైతే స్పేస్ కొంచెం ఓపెన్ స్పేస్ కల్పించినా కూడా మనకు మొక్కలు నాటాలని ఇచ్చినాము. ఎమ్మెల్యే గారు అన్నట్టు మినిమము రామగుండంలో ఇప్పుడైతే మూడున్నర లక్షలు నాటాము. ఇంకో ఎమ్మెల్యే గారు అన్నందుకు ఇంకో రెండు లక్షల మొక్కలు ఎక్కడ మనకు ఖాళీ జగ్గ కనిపిస్తే చాలు మనకు కార్మికులు ఇవ్వడము, జనరల్ పబ్లిక్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మనం డిఎఫ్ఓ గారు అడిగిన ప్రతి కార్మికుడు ఎవరు అడిగినా, ఈవెన్ జనరల్ పబ్లిక్ అడిగినా మనము మొక్కలు ఇస్తాము. ఈ రోజులో చూస్తున్నాము ఎంత పెద్ద పెద్ద మొక్కలు, ఆరారు ఫీట్ల మొక్కలు ఉన్నాయి. ఇలాంటి మొక్కలు నాటడం వల్ల ఏంటంటే అవి చనిపోకుండా అన్ని ఒక నైంటీ పర్సెంట్ సర్వైవల్ అవుతాయి. అదే ఉద్దేశంతో మనం నర్సరీస్ కూడా అన్ని ప్రాంతాల్లో నర్సరీ ఏర్పాటు చేసాము. మంచి మన ఫారెస్ట్ ఆఫీసర్ కర్ణన్ కూడా వేసాము. సో ఎమ్మెల్యే గారు కూడా అటాచ్ చేసాము. మీరు ఈ యొక్క నెక్స్ట్ టూ మంత్స్ వరకు కూడా ఈ అన్ని ఎమ్మెల్యే గారు అన్నట్టు అన్ని ప్రాంతాల్లో ఇంకో అడిషనల్ గా ఒక రెండు లక్షల మొక్కలు నాటితే బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు, ఒకసారి రామగుండం అంటే అగ్నిగుండంగా ఉండింది, యాభై ఐదు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత చేరేది. మీరు మరి ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని ఎఫెక్టివ్గా చేయడం వల్ల మనము దాదాపు ఒక ఐదు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత తగ్గింది. మన బాధ్యత ఏంటంటే ఫర్దర్గా ఫర్దర్ యాభై కాదు, ఏ రోజు టచ్ కాదు, నలభై బిలోగా ఉండాలంటే ఈ ప్లాంటేషన్ వల్లనే సాధ్యమవుతుంది. మరి మరి సింగరేణి కోసం సింగరేణిలో మనము ఆరేండ్ల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాము. Hundred percent dispatch, highest sales, highest turnover, highest profit తీసుకొచ్చాము. సింగరేణి అంటేనే సిఎండిఓ గవర్నమెంట్ కాదు, సింగరేణి అంటేనే కార్మికులు, కార్మికులు అంటేనే సింగరేణి ఉండాలి. సింగరేణిలో ఐక్యత, క్రమశిక్షణతో మరింతగా పనిచేసి ఈ ఏడాది నిర్ణయ నిర్దేశించుకున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నిర్దేశించిన డెబ్బై రెండు మిలియన్ల బొగ్గు ఉత్పత్తి, అలాగే మనం నైన్ ఏ నుంచి బొగ్గు ఉత్పత్తి కంపల్సరీ సాధిస్తామని చెప్పుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మనకి శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు అందరూ మనకు సహకారం అందిస్తున్నారు. సింగరేణి సంస్థ బొగ్గుకే పరిమితం కాకుండా మనము ఇప్పుడు తెలంగాణ నుంచి ఒడిశాలో అడుగు పెట్టాము. అలాగే మనం బొగ్గు నుంచి సోలార్లో ఎంటర్ అయ్యాము, అలాగే థర్మల్లో ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం మేడిపల్లిలోనే మనకు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చింది. ఇక్కడ ఒక ఐదు వందల మెగావాట్ల హైడ్రో పవర్ ప్లాంట్ కూడా ఇనాగ్రేట్ చేస్తాము. త్వరలోనే ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా దాన్ని సందర్శ సందర్శిస్తారు. ఆ విధంగా వాళ్ళు దాని ఒక నాంది పలుకుతాము. అలాగే సింగరేణిలో విత్త ఓసీలో కూడా హైడ్రో పవర్ జనరేషన్ అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు మనకంటుడు సింగరేణి తెలంగాణకు ఒడిశాకు పరిమితం కాకుండా మెటల్స్, గోల్డ్ మైన్స్ కానీ, కాపరు, పొటాష్ ఏవైతే ఉన్నాయి, క్రిటికల్ మినరల్స్, లిథియం లాంటివి వాటిల్లో కూడా ఎంటర్ కావాలని మనకు గట్టిగా సూచిస్తూ దానికి సంబంధించిన ప్రణాళికలు చేసి మనం విదేశాల్లో కూడా సింగరేణిని విస్తరించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాము. ఈ విధంగా కార్మికులు ఎంత ఐక్యంగా క్రమశిక్షణతో ఎనిమిది గంటల పాటు పనిచేసి మరింత ప్రొడక్టివ్ని సాధించి మనకు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం వల్ల అంటే లాభాలు పెరుగుతుంది. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గిస్తే మనకు జెన్కోకి బొగ్గు బొగ్గు తక్కువ ధరతో సప్లై చేయొచ్చు. దానివల్ల కూడా మనము పవర్ కాస్ట్ తగ్గించడంలో సింగరేణి భాగస్వామ్యం ఉంటుందని కోరుతూ ఈ నాకు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి and on the dais, off the dais, all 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 Singareni కార్మికులకి, ఈ కార్యక్రమం హాజరైన వాళ్ళకి నా యొక్క వందనాలు. Thank you so much.